నామానికి వందనాలండి. మనం కొద్ది రోజులుగా కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం బైబిల్ గ్రంథం నుంచి ధ్యానించుకుంటున్నాం. అలాగే ఈరోజు కూడా దేవుని కృపను బట్టి మనం ఆయన ఇచ్చిన మనకి జ్ఞానాన్ని బట్టి మనం మరి ఒక విషయాన్ని మనం ధ్యానించుకుందాం. మన కోసం దేవుడు బైబిల్లో అనేకమైన విషయాలు మనకి రాయించారు. అలాగే ఈరోజు మనం నేర్చుకోబోయే అంశం ఏంటో చూద్దాం. మనం నేర్చుకోబోయే అంశం ఏంటంటే ఆయన చూపుల్లో కలిగినటువంటి అద్భుతాలు. అంటే ఆయన చూపుల వల్ల ఎటువంటి అద్భుతాలు జరిగాయి, ఎటువంటి అద్భుతాలు దేవుడు ఈ లేఖనాల్లో మన కొరకు రాయించారు అనేది మనం ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా చూడండి, నిర్గమకాండము 14 అధ్యాయము 24 వచనం. అయితే వేకువజామున యెహోవా అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును కలవరపరిచి వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఎదుటి నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. ఆమేన్. ఇక చూడండి ఎంత మంచి మాట. నేను నిజంగా అంటే బైబిల్ అనేక సార్లు మనం చదివినా కూడా కొన్నిసార్లు మనకి అర్థం కాదు. అందుకే జార్జ్ ముల్లర్ అనే భక్తుడు, నేను బైబిల్ గ్రంథాన్ని 200 సార్లు చదివినా కానీ ఇప్పటికీ కూడా నాకు అది ఒక ఇంకా కొత్తగా అనిపిస్తుందని చెప్పి ఆయన యొక్క బుక్స్లో ఆయన ప్రస్తావించడం జరిగింది. అలాగే మనము ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మనం ఎన్నిసార్లు ధ్యానించినా కూడా మనకి ఏదో ఒక విషయం అనేది మనకి బాగా దేవుడు మనల్ని ఆ మాట ద్వారా మనకి ఆయన మనతో మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ నాకు దీంట్లో బాగా నచ్చిన విషయం ఏంటంటే, ఇక్కడ చూడండి, ఆయన అగ్ని స్తంభమైన అంటే అగ్ని మేఘమైన స్తంభమైన ఆ యొక్క స్తంభములో నుంచి చూచి అక్కడ ఇశ్రాయేలు శత్రువులైనటువంటి ఐగుప్తీయులను ఏం చేశారంటండి, కలవరపరిచారు. మనకందరికీ తెలుసు, దేవుడు ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని బయటికి రప్పించిన తర్వాత ఆయన ఎన్నో గొప్ప అద్భుత కార్యాలు ఇశ్రాయేలు ప్రజల పట్ల చేయడం జరిగింది. ఇక్కడ కూడా వాళ్ళకి ఆ అడవిలో ఆ అరణ్యంలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆయన రాత్రి అగ్నిస్తంభమై పగలు మేఘస్తంభమై వాళ్ళకి దేవుడు కాపుదలగా ఉండి వచ్చాడు. ఇక్కడ జరిగిన సందర్భం ఏంటంటే అండి, ఇక్కడ మొదటి వచనం మనం చూస్తే, మరియు యెహోవా మోషేతో ఇలాగూ సెలవిచ్చెను, ఇశ్రాయేలు తిరిగి పీహహీరోతు ఎదుటను అనగా మిగ్దోలుకు సముద్రమునకు మధ్యనున్న బయల్సెఫోను ఎదుటను దిగవలెనని వారితో చెప్పుము, దాని ఎదుట సముద్రమునొద్ద వారు దిగవలెను. ఇక్కడ మోషేకు దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు వచ్చిన తర్వాత ఇక్కడ ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ వీళ్ళు ఒక సముద్రం దగ్గర ఇక్కడ దేవుడు దిగమని వీళ్ళకి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. మోషే ద్వారా మీరు ఆ సముద్రం దగ్గర అక్కడ దిగాలి, అక్కడ సముద్రం దగ్గర ఎదుట దిగాలి. కానీ నేనేం చేస్తానంటే ఫరో ఏమనుకుంటాడంటే ఇశ్రాయేలు ప్రజలు మన దగ్గర నుంచి వెళ్ళిపోయారు, ఐగుప్తు నుంచి వెళ్ళిపోయారు, ఖచ్చితంగా వాళ్ళు ఏ అరణ్యంలోనూ చిక్కుపోయి ఉంటారు అని అనుకుంటారు. కానీ నేను ఫరో హృదయాన్ని మళ్ళీ కఠినపరిచి అతన్ని మీ మీదకు వచ్చేలా చేస్తానని చెప్పి ఇశ్రాయేలు ప్రజలు మోషేతో ఆయన సెలవు ఇవ్వడం జరుగుతుంది. అందుకని చెప్పి ఫరో ఏం చేస్తాడంటే మళ్ళీ అతని హృదయం దేవుడు కఠినపరచడం వల్ల అతను ఏం చేస్తాడంటే, నేను ఖచ్చితంగా అనవసరంగా ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు నేను బయటకు పోనిచ్చానే, అనవసరంగా వీళ్ళ యొక్క పనిని అంతా నేను పోగొట్టుకున్నానే, వీళ్ళ చేత నేను ఇంకా బానిసత్వం చేయించుకోవాలని చెప్పి తిరిగి వారిని ఎలాగైనా మళ్ళీ ఐగుప్తు దేశానికి నేను రప్పించాలని చెప్పి ఇక్కడ ఫరో ఏం చేశాడంటే తన యొక్క రథాలన్నీ తీసుకుని ఆయన అక్కడ 600 రథములు అక్కడ రాయబడి ఉంటుంది. 600 ఐగుప్తులు శ్రేష్టమైన రథములను అతని యొక్క సైన్యాన్ని తీసుకుని అతను ఏం చేస్తాడంటే ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలను మళ్ళీ తరవడం ప్రారంభిస్తాడు. అక్కడ ప్రారంభించినప్పుడే కరెక్ట్గా ఇశ్రాయేలు ప్రజలకి ఈ యొక్క ఫరో ఎక్కడ ఇంచుమించుగా దగ్గరగా రీచ్ అవుతాడంటే ఈ యొక్క ఎర్ర సముద్రం దగ్గరలో ఈ యొక్క ఫరో సైన్యము, ఆ యొక్క ఫరో సైన్యం ఇశ్రాయేలు ప్రజలకి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కనిపించినప్పుడు ఈ అధ్యాయంలో అనేక గొప్ప మాటలు దేవుడు అక్కడ రాయించాడు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు చూసినప్పుడు దేవుడు అంతకుముందు చేసిన గొప్ప కార్యాలన్నీ కూడా వీరు మర్చిపోయారు. మర్చిపోయి మళ్ళీ ఈ యొక్క ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే ఈ యొక్క మోషే మీద తిరుగుబాటు చేస్తారు. మేము ఐగుప్తులో మేము చనిపోదాం, అక్కడే సమాధులు లేవా, మమ్మల్ని ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావు, మమ్మల్ని ఇప్పుడు ఫరో సైన్యము తరుముతూ ఉంది కాబట్టి మేము అతని చేతుల్లో మేము చనిపోతామని చెప్పి మోషే మీద సనుగుకుంటూ మోషే మీద వాళ్ళు తిరుగుబాటు చేస్తారు. ఇశ్రాయేలు ప్రజలను చూస్తే అండి వీళ్ళ ప్రయాణం అంతా కూడా మోషే మీద సనగడము, అలాగే దేవుని మీద వాళ్ళు ఎప్పుడు కూడా మాకు ఇది కావాలి అది కావాలని సనుక్కోవడమే వీళ్ళ యొక్క ప్రయాణం అంతా కూడా సాగిపోయింది. అలాగే ఇక్కడ కూడా వాళ్ళు సనుగుతూ ఉన్నప్పుడు అక్కడ మోషే ఏం చేస్తాడంటే యెహోవాకు మొర్ర పెడతాడు, యెహోవాకు మొర్ర పెడతాడు. కానీ దేవుడు అక్కడ ఏమంటాడు తెలుసండి? అంతలో యెహోవా మోషేతో నీవేళ నాకు మొర్ర పెట్టుచున్నావు, సాగిపోవుడి అని గొప్ప మాట ఇక్కడ దేవుడు పలుకుతున్నాడు. సాగిపోవుడి అంటే నేను ఆల్రెడీ అక్కడ గొప్ప అద్భుత కార్యాన్ని నేను మీ కొరకు చేయబోతున్నాను, ఇంకా నువ్వు నాకెందుకు మొర్ర పెడుతున్నావు, ఇంకా ఈ యొక్క ప్రజల యొక్క సనుగుడు మీరు విని, నువ్వు విని నాకు ఇంకా ఎందుకు మొర్ర పెడుతున్నావు అని అంటున్నాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మన జీవితంలో కొన్ని సమస్యలు వస్తాయి. కొన్ని సమస్యలు వచ్చినప్పుడు మనం ఏం చేస్తామండి, వాటి కోసం దేవుని దగ్గర మనం మొరపెడుతూ ఉంటాం. ఎందుకంటే మనకి ఏ సమస్య అయినా కూడా అది ఆధ్యాత్మికంగా అయినా ఈ లోకరీతిగా అయినా సరే, ఏ చిన్నదైనా సరే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మనకి అది తీర్చాలి. కాబట్టి ఇక్కడ మోషే యెహోవాకు పెట్టినప్పుడు ఏమంటున్నాడంటే, యెహోవా నువ్వెందుకు నాకు మొరపెడుతున్నావు, నువ్వు సాగిపోండి మీరు అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ దేవుడు ఆల్రెడీ వీరి కొరకు చేయబోయే ఆశ్చర్య కార్యము అక్కడ ఎదుటనే ఆయన పెట్టాడు. కానీ అది ఆ కళ్ళకు, ఇశ్రాయేలు ప్రజల కళ్ళకు అది కనిపించలేదు. కానీ ఆయా వాళ్ళకి కనిపించలేదు. కానీ వాళ్ళకి ఏం కనిపించింది? ఇక్కడ ఆ ఫరో సైన్యం మాత్రమే కనిపించింది. అందుకే వీళ్ళు మళ్ళీ సనగడం, మళ్ళీ మోషే మీద తిరుగుబాటు చేయడం ప్రారంభించారు. కానీ సాగిపో అని చెప్పిన తర్వాత దేవుడు చేసిన ఆశ్చర్య కార్యం అక్కడ మనందరికీ కూడా తెలుసు. ఏంటండి? ఎర్ర సముద్రాన్ని తూర్పు గాలి చేత ఆయన పాయలు చేసినప్పుడు ఎడమవైపు కుడివైపు అది ఎలా మారిందండి? గోడల కింద ఒక వాటరు ఆ పక్కన ఈ పక్కన గోడ కింద మారిపోవడం జరిగింది. అది దేవుని యొక్క అద్భుతమైనటువంటి కార్యం. ఇలా ఈయన చేసినప్పుడు మనం నేర్చుకోబోయే అంశం ఏంటంటే, ఆయన చూపుల్లో కలిగినటువంటి గొప్ప అద్భుత ఆశ్చర్య క్రియలు. ఇక్కడ చేసిన తర్వాత వీళ్ళు అటు వెళ్ళిపోయారు. ఈ యొక్క ప్రయాణం చేసి ఆ యొక్క రహదారిలో ఉంచి రహదారిగా దేవుడు మార్చినటువంటి ఆ యొక్క మార్గంలో ఉంచి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు వేకువజామున, అంటే అంతమంది ప్రయాణం చేయాలంటే అది ఎంత ఎక్కువ సమయం పడుతుంది కదండి. ఇలా ఈ రాత్రంతా ఇలా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు వేకువజాము సమయంలో దేవుడు చెప్పినట్టుగా, దేవుడు ఏం చెప్పాడండి? నేను మీకు రాత్రి అగ్నిస్తంభమై పగలు మేఘస్తంభమై నేను ఉంటానని చెప్పాడు కదా. కాబట్టి ఈ వేకువజామున అంటే చీకటిగా ఉంటుంది కదండి. అందుకని ఈ యొక్క అగ్ని స్తంభంలో నుంచి అక్కడ మనం 24వ వచనం మళ్ళీ చదువుకుంటే కనుక ఇక్కడ ఏమనుంది? అయితే వేకువజామున యెహోవా అగ్ని మేఘమయమైన స్తంభం నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి. ఇక్కడ ఐగుప్తీయుల దండు వైపు ఎక్కడి నుంచి చూసారంటే అగ్ని మేఘ స్తంభమైన ఆ యొక్క అగ్ని మేఘ స్తంభంలో నుంచి ఆ ఐగుప్తుల్ని ఆయన చూచి ఆయన్ని వాళ్ళని యొక్క ఇశ్రాయేలు యొక్క శత్రువులైనటువంటి ఐగుప్తుల్ని ఈయన ఏం చేశారంటండి? కలవరపరిచారు. హల్లెలూయా. అంటే ఆయన చూపులు శత్రువుని ఏం చేస్తాయంటండి? కలవరపరుస్తాయి. ఆయన మాట మాత్రమే కాదు, ఆయన చూపులు కూడా శత్రువుని కలవరపరచగలవు. ఆయన చూపుల్లో కూడా గొప్ప అద్భుతాలు మన కోసం దేవుడు చేయగలడు. ఆయన అందుకే దావీదు ఆయన అంటాడు, ఆయన దేవుడైన యెహోవా ఆకాశం నుంచి వంగి ప్రతి ఒక్క హృదయాన్ని, ప్రతి ఒక్క ఈ భూమిని ఆయన చూస్తున్నాడంట. ఆకాశములు మహాకాశములు పైగా ఉన్న దేవుడు ఆయన వంగి చూస్తున్నాడంట. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉన్నామనుకోండి, ఒక మహా అయితే ఈ యొక్క ప్రపంచంలో ఒక 110 అంతస్తులు ఇంకా ఎక్కువ కట్టవచ్చు. కానీ ఆ పైనుంచి చూసినప్పుడు కిందవన్నీ కనిపిస్తాయి. కానీ మన దేవుడైన యెహోవా ఎక్కడి నుంచి వంగి చూస్తున్నాడు? ఆకాశములు మహాకాశములు పైగా ఉన్న దేవుడు అక్కడి నుంచి మన అందరినీ కూడా ఆయన వంగి చూస్తున్నాడు. అంటే మన యొక్క ప్రతి సమస్య కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. అలాగే ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల కోసం ఆయన ఆ అగ్ని మేఘ స్తంభములో నుంచి చూచి వాళ్ళని, ఆ యొక్క శత్రు సైన్యాన్ని ఆయన ఏం చేశాడంటే కలవరపరిచాడు. అలాగే ఆ కలవరపరచడం వల్ల వాళ్ళు ఏమనుకున్నారు?
ఆ యొక్క కలవరపరిచినప్పుడు, కలవరపరచడం అంటే ఏంటండి, జస్ట్ వాళ్ళకి ఒక వణుకు అనేది, షేక్ అనేది వచ్చింది. ఆ చూపుల్లో వాళ్ళకి ఒక రకమైన భయం వచ్చి వాళ్ళ కింద ఏమంటున్నారంటే, మనం మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇక్కడ దేవుడు ఇశ్రాయేలు ప్రజల తరపున యుద్ధం చేస్తున్నాడు, వారి దేవుడు యెహోవా అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోదాం అనుకున్నప్పటికే వాళ్ళ ఐగుప్తీయులందరూ కూడా వాళ్ళ రథాలతో సహా ఆ సైన్యం అంతా కూడా ఆ యొక్క ఎర్ర సముద్రంలో మునిగిపోవడం జరిగింది. ఇప్పటికీ కూడా ఆ రథ చక్రాలు అనేవి ఆ ఎర్ర సముద్రంలో ఉన్నాయని గుర్తించడం కూడా జరిగింది. మన దేవుడు ఇంత అద్భుత క్రియలు చేయవాడు. ఆయన చూపుల వల్ల కూడా ఆయన చూపుల వల్ల కూడా ఆయన గొప్ప ఆశ్చర్యక్రియలు చేయగలవాడు. ఈ రోజున ఆయన దయా కిరీటం, ఆయన యొక్క దయగల చూపులు మన పైన, మన కుటుంబం పైన ఉంటే గనక మన శత్రువులు ప్రతీది కూడా, మన శత్రువులు అంటే ఎవరండి? ఈ లోక మనుషులే కాదు, మనల్ని బాధించే అప్పులు, బాధలు, అనారోగ్య సమస్యలు, అలాగే మనల్ని బాధించే ప్రతి ఒక్క ఆర్థిక ఇబ్బంది ఏదైనా సరే కూడా ఈ లోకంలో మనం జీవించేటప్పుడు అది ఏమవుతుంది మనకి, మన యొక్క శత్రువు. వాటినన్నిటినీ మనం జయించడానికి మనకు కావాల్సింది ఏంటండి, ఆయన మన వైపు చూస్తే చాలు. ఆ శత్రువులన్నిటిని కూడా దేవుడు ఏం చేస్తాడంటే కలవరపరుస్తాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజల యొక్క శత్రువునైనటువంటి ఐగుప్తీయుల్ని, అంటే 430 సంవత్సరాలు బానిసగా చేసుకున్న ఐగుప్తీయుల్ని దేవుడు ఆయన చూపులతో ఎలా కలవరపరిచాడో, ఈ యొక్క సమయంలో కూడా క్రైస్తవులుగా మనకున్న ప్రతి ఒక్క సమస్యని కూడా ఆయన చూచినప్పుడు ఆ సమస్యలన్నీ కూడా ఏమవుతాయండి, కలవరపరచబడతాయి, అవి వణికిపోతాయి. అప్పుడు ఆ సమస్యలే మనల్ని ఏమంటాయంటే, అమ్మో వీళ్ళ వైపు వీళ్ళ దేవుడు ఉన్నాడు, మనం ఇంకా వీళ్ళ వైపు వీళ్ళని మనం శ్రమ పెట్టకూడదని ఆ శ్రమలే పారిపోతాయి. ఆమేన్. కాబట్టి మనం కూడా, కానీ ఇశ్రాయేలు ప్రజలు అన్ని గొప్ప ఆశ్చర్యక్రియలు దేవుడు చేసినా కూడా వాళ్ళు ఎప్పుడు కూడా దేవుడి పైన తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. కానీ మనం నిజమైన క్రైస్తవులుగా వాటి నుంచి మనం అలా చేయకూడదని దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఆయన చూపులలో ఆయన దయా సంకల్పం చొప్పున ఆయన దీర్ఘశాంతంతో ఇంకా బ్రతికి ఉన్న మనం ఏం చేయాలంటే ఆయన యొక్క చూపుల్లో ఉండాలి. ఆయన కనికరం గల చూపులు మన పైన, మన బిడ్డల పైన, మన కుటుంబం పైన ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడా శాంతి సమాధానంతో మనం జీవించగలుగుతాం. ఎందుకంటే ఆయన చూపు నుంచి ఏది కూడా తప్పించుకోలేదు. ప్రతి మనిషి హృదయాన్ని ఆయన ఎరిగిన దేవుడు కాబట్టి మన హృదయ తలంపులను కూడా ఆయన చూస్తాడు. కాబట్టి ఆయన మన హృదయ తలంపులను చూసినప్పుడు, మన కుటుంబాన్ని చూసినప్పుడు, మన యొక్క పరిస్థితిని చూసినప్పుడు ఆయన ఏం చేయాలంటే ఆయన సంతోషపడాలి. ఆయన సంతోషపడినప్పుడు మనం ఏమంటే మనకున్న ప్రతి సమస్యను కూడా, ప్రతి సమస్య వైపు కూడా ఆయనే చూస్తాడు. కాబట్టి వాటిని గురించి మనం చింతపడనక్కర్లేదు. అందుకే పేతురు పత్రికలో ఆయన ఏమంటాడు, ఆయన మీ గురించి, ఆయన మీ గూర్చిన ప్రతి అవసరం గూర్చి కూడా చింతపడుచున్నాడు. కాబట్టి ఆయనే మన కోసం చింతపడినప్పుడు మనం దేనికోసం కూడా మనం చింతపడవలసిన అవసరం కూడా మనకి లేదు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆయన యొక్క గొప్ప కార్యాలను అనేక మందికి మనం తగ్గట్టుగా, అంటే మనం మన స్థితిలో ఉన్న తగ్గట్టుగా మనం కొంతమందికైనా ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన రక్షణ భాగ్యాన్ని మనం చేత పట్టుకుని అనేక మందికి ప్రకటించాలి అన్నదే మా యొక్క ఉద్దేశం. అలాగే మనందరి యొక్క ఉద్దేశం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.